Telugu PMC ప్రేక్షకులకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడే కనుక మా ఛానల్కి వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇష్టమైన టీవీ సీరియల్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు మా లేటెస్ట్ అప్డేట్స్ని నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోండి.
మా టీవీలో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. Mukesh, Raksha, Rishi, Vasudhara క్యారెక్టర్లు అద్భుతమైన నటనతో యూత్తో పాటు ఫ్యామిలీని కూడా ఆకట్టుకుంటున్నారు. ఇతర ముఖ్య పాత్రల్లో మహేంద్ర క్యారెక్టర్లో సాయి కిరణ్ నటిస్తుండగా జగతి క్యారెక్టర్లో జ్యోతిరాయ్ నటించి మెప్పించింది. జగతి ఫ్రెండ్ క్యారెక్టర్లో చంద్రలక్ష్మి జోస్ అనుపమ క్యారెక్టర్లో నటిస్తుంది.
తాజాగా రిషి తన లేటెస్ట్ వీడియోని అభిమానులతో పంచుకున్నాడు. ఆ వీడియోని మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu PMC ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.